క్లినికల్ SAS అంటే ఏమిటి? క్లినికల్ SAS అనేది ఒక సాఫ్ట్వేర్. ఇది క్లినికల్ ట్రయల్స్ నుండి సేకరించిన డేటాను విశ్లేషించడానికి, నిర్వహించడానికి మరియు రిపోర్టింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఫార్మాస్యూటికల్, బయోటెక్నాలజీ మరియు Clinical Research సంస్థలలో దీనిని ఉపయోగిస్తారు. కొత్త ఔషధాలు మరియు వైద్య చికిత్సల భద్రత మరియు ప్రభావాన్ని అంచనా వేయడానికి ఈ సాఫ్ట్వేర్ కీలక పాత్ర పోషిస్తుంది. ఎవరు నేర్చుకోవచ్చు? క్లినికల్ SAS అనేది గణాంకాలు, బయోటెక్నాలజీ, లైఫ్ సైన్సెస్ మరియు ఫార్మసీ రంగాలకు సంబంధించిన వారికి చాలా ఉపయోగపడుతుంది. Graduates, pharmacy, life sciences, biotechnology, microbiology, biostatistics, statistics వంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు దీనిని నేర్చుకోవచ్చు. ప్రొఫెషనల్స్, ఫార్మాస్యూటికల్, హెల్త్ కేర్ లేదా ఇట్ రంగాలలో పనిచేస్తున్నవారు తమ కెరీర్ను Clinical Research వైపు మార్చుకోవడానికి ఇది ఒక మంచి మార్గం. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్వజిట్స్. క్లినికల్ SAS నేర్చుకోవడానికి ఈ క్రింది వాటిపై అవగాహన ఉండాలి. బేసిక్ స్టాటిస్టిక్స్ నాలెడ్జ్, డేటా విశ్లేషణకు సంబంధించి ప్రాథమిక గణాంక శాస్త్రంపై అవగాహన ఉండాలి. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, SAS నేర్చుకోవడానికి ఆసక్తి మరియు బేసిక్ ప్రోగ్రామింగ్ కాన్సెప్ట్లపై పరిజ్ఞానం అవసరం. ప్రధాన సర్టిఫికేషన్స్. క్లినికల్ SASలో రెండు ముఖ్యమైన సర్టిఫికేషన్లు ఉన్నాయి. S A S Certified Base Programmer for S A S తొమ్మిది. ఇది ప్రాథమిక స్థాయి సర్టిఫికేషన్, SAS ప్రోగ్రామింగ్లో మీ నైపుణ్యాన్ని ధృవీకరిస్తుంది. S A S Certified Advance Programmer for S A S తొమ్మిది. ఇది మరింత ఉన్నత స్థాయి సర్టిఫికేషన్, క్లిష్టమైన డేటా నిర్వహణ మరియు విశ్లేషణలో మీ సామర్థ్యాన్ని సూచిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. క్లినికల్ SAS ప్రోగ్రామర్లకు ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. భారతదేశంలోనూ మరియు ప్రపంచవ్యాప్తంగానూ అనేక ఫార్మాస్యూటికల్ మరియు కాంట్రాక్ట్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ క్రాస్ వీటిని నియమించుకుంటున్నాయి. Clinical S A S programmer clinical trials డేటాను విశ్లేషించడానికి టేబుల్స్, లిస్టింగ్స్ మరియు గ్రాఫ్స్ టీఎల్ఎఫ్ఎస్ తయారు చేయడానికి కోడింగ్ రాయడం వీరి ప్రధాన బాధ్యత. స్టాటిస్టికల్ ప్రోగ్రామర్ గణాంక విశ్లేషణలను నిర్వహించడానికి SAS కోడ్ రాస్తారు. క్లినికల్ డేటా అనలిస్ట్ క్లినికల్ డేటాను విశ్లేషించి నివేదికలు మరియు విజువలైజేషన్లను రూపొందిస్తారు.